Srikalahasti Telugu Desam party MLA అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి గెలవాలంటూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకత్వం అభ్యర్థులైన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభ్యర్థులు గెలిచి చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని రేణిగుంట మండల నాయకులు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ దేవుళ్ళు ఆశీస్సులు కావాలని కోరుకుంటూ రేణిగుంటలోని మేరీమాత చర్చి నుండి సూళ్లూరుపేట చెంగాలమ్మ గుడిని, అలాగే వేనాడు దర్గా వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టారు. టీడీపీ పట్టణాధ్యక్షుడు మహబూబ్ బాషా, కెన్నెన్ రెడ్డి, కిరణ్ కుమార్, దినేష్, తేజ, జగదీష్ పాల్గొన్నారు. వీరికి సంఘీభావంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మండల అధ్యక్షులు Munichandrareddy, cluster incharge Pushpanatham, TDP senior నాయకులు నాగేశ్వరరావు, మునస్వామినాయుడు, మునికృష్ణ తదితరులు పాల్గొని సంఘీభావం తెలియజేశారు.
శ్రీనివాసాయ మంగళం. కురు భుంక్ష్వ చ కర్మ నిజం నియతం హరి పాద వినమ్రతి యా సతతం హరిరేవ గురో హరిరేవ పరో హరిరేవ జగత్ పితృమాతృగతి. రాఘవేంద్ర స్వామి అనుగ్రహము ఆశీర్వాదంతో పాటు రమా సమేతంగా కలియుగ ప్రత్యక్ష దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేత మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నిటిలో కూడా విజయం సంపూర్ణంగా ఇదవ్వాలని చెప్పేసి భగవంతుడితో పాటు కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వరుని కూడా, వెంకటేశ్వర స్వామిని కూడా నమస్కారం చేసుకోండి.